వచ్చేసిందండి మీ లచ్చక్క కొత్త వీడియోతో. ముందుగానే అనుకున్న ప్రకారమే రెస్టారెంట్కి వెళ్ళాలని ప్లానింగ్ ఉంది. అయినా ఆ రెస్టారెంట్కి కూడా వెళ్ళింది ఎక్కడ ఏంటి అన్నదే చెప్తా. చీరాల నుంచి ఒంగోలు, ఒంగోలు వెళ్ళి డీమార్ట్లో షాపింగ్ చేసామా. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆకలి తెలిసిందండి. మేము వెళ్ళటమే కొంచెం లేట్గా వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళామా, షాపింగ్లో అన్ని అంతస్తులు, డీమార్ట్ అంటే తెలిసిందే కదండి, ఈ ఫ్లోరు ఈ ఫ్లోరు ఈ ఫ్లోరు అని చెప్పి ప్రతి ఫ్లోరు చూసుకుంటూ అలా వెళ్ళి వాటికి మాకు కావాల్సినవన్నీ తీసుకొని ఆ తర్వాత ఇదిగో ఈ రెస్టారెంట్కి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్డర్ ఇచ్చేసాం. ఏమి ఇచ్చేసాం? ముందుగా సూప్ ఇచ్చాం. సూప్ తాగిన తర్వాత ఆ తర్వాత దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ అంట. పేర్లు ఏంటో వెరైటీగా ఉన్నాయి కదా. దమ్ బిర్యానీ అంటే తెలుసు, ఫ్రై బిర్యానీ ఏంటండి కదా. సరే మా వాళ్ళు ఆర్డర్ ఇచ్చారుగా, నేను అలా తినేద్దాము అని చెప్పి అలా రిలాక్స్గా కూర్చొని అప్పటికే ఆకలి కేకలు వేస్తూ ఉంది. ఆ ఫుడ్ అలా వచ్చిన తర్వాత ఆ ఫుడ్ వడ్డిస్తూ ఉన్నప్పుడు వాసన వస్తూ ఉన్న విధానాన్ని చూస్తే అబ్బా భలే ఉండుంటుంది ఆహాహాహా అనుకుంటూ నోరూరుతూ మొదలుపెట్టేశామండి. తినటానికి రెడీ అవుతున్నాం. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, తింటున్న తర్వాత తెలిసింది టేస్ట్ ఎలా ఉన్నది అనని. చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అలానే దమ్ బిర్యానీలో వచ్చి రైస్ బాగుంది, ఫ్రై బిర్యానీలో వచ్చి ముక్కలు బాగున్నాయి. సరే అటు ఇటు షేర్ చేసుకోలేం కదా, ఎవరికి వాళ్ళం మేమిద్దరము మా ఇద్దరు అని అంటూ అట్లా ఎవరికి వాళ్ళం వడ్డించుకున్నామా. చక్కగా వడ్డించుకొని తిని ఆ తర్వాత బిల్లు పే చేయడానికి ప్రిపేర్ అయ్యాం. మేము ఎప్పుడు మాట్లాడుకున్నాం తెలుసా, అక్కడ కూర్చొని అక్కడ మాట్లాడితే బాగోదు కదండి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనని. ఆ లెక్కనే చక్కగా మేము ఆర్డర్ ఇచ్చిన అలా వడ్డించుకొని ఇలా తిన్న తర్వాత మా అబ్బాయి అంటున్నాడు, మా నువ్వు చేసింది అత్త చేసిన రెండు బిర్యానీలే చాలా బాగుంటాయి మా ఈ బిర్యానీ కన్నా కూడాను అని చెప్పి మా అబ్బాయి అంటూ ఉంటే, అయితే చూసారా హోటల్కి వచ్చిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత మా విలువ తెలిసిందా అని మేము వదిన ఆడపడుచులము కౌంటర్లో వేసేసుకున్నామండి. నిజంగా కదా. అలా రెస్టారెంట్కి వెళ్ళి తిన్న తర్వాత ఇక్కడికన్నా కూడా మీరు చేసింది చాలా సూపర్గా ఉంటుంది మా అని చెప్పి మన పిల్లలు మనల్ని మెచ్చుకుంటే ఎంత బాగుంటుంది, మీరే చెప్పండి. మేము చేసిన మా వంట నచ్చింది అని అనిపించుకోవటానికైనా ఇలా అప్పుడప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలి అని అనుకున్నామండి. చక్కగా తింటం అయిపోయింది. ఫింగర్ బౌల్ కూడా ఇవ్వటమైంది. ఆ ఫింగర్ బౌల్లో ఇదిగో ఇలా వేడి వేడి నీళ్ళల్లో ఆ నిమ్మకాయ పిండుకొని ఆ చెయ్యి అలా ఇచ్చేస్తే ఆ నీసు వాసన లేకుండా మన చెయ్యి ఎంత మంచిగా నిమ్మ అదే విమ్ము నిమ్మకాయ కలిసింది ఈ విమ్ము సోపు అని చెప్పి ఒక యాడ్ వస్తుంది చూసారా. అలా ఈ వేడి నీళ్ళలో ఆ నిమ్మకాయ పిండుకొని చెయ్యి కడిగేసేసుకొని చక్కగా అలా సొంపు తీసుకొని తింటూ ఉంటే ఉంటుంది. మీరు కూడా ఇలానే ఫీల్ అవుతూ ఉంటారా?
రెస్టారెంట్‌కి వెళ్ళినప్పుడు బిల్లంతా ఒక ఎత్తు, అంటే మనం తిన్నామా, బిల్లు కట్టామా అంతా ఒక ఎత్తు కదా! ఈ సొంపు చూడంగానే కొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం అంటూ తినాలని అనిపిస్తుంది కదా! నేనైతే అలానే చేస్తానండి. నేనేనా, మా ఆడపడుచు కూడా అంతే. ఇదిగో ఇంకొంచెం అని చెప్పి అలా చేతిలో వేసేసుకొని అలా తను తింటూ ఉంటే భలే నవ్వొచ్చింది. ఏ ఈ టేస్ట్ నీకు కూడా ఉందా? నాకు కూడా భలే ఇష్టం ఇలా తినటము అని చెప్పి నేనే చెబుతూ ఉంటే, నేను కూడా ఇంతేను అని చెప్పి మా అమ్మాయి కూడా చెబుతూ ఉంటే భలే నవ్వుకున్నామండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలని సొంపు మాత్రం చాలా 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 బాగుందండి. కొన్ని చోట్ల సొంపులో వచ్చేసి పంచదార, అదేనండి అవేంటో గుళికలు లాంటివి వేస్తారు. అవి కాకుండా ఈ సొంపు అయితే చాలా బాగుంది. తీసుకున్న ఫుడ్ కన్నా కూడా ఈ సొంపు అయితే బాగుంది అని చెప్పి మా వాళ్ళు చూసారా, ఇంకొంచెం ఎక్కువ తీసుకొని అలా పొట్లం కట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకొని తింటాం ఎంత బాగుంటుంది. అప్పుడప్పుడు మేము కూడా అలానే చేస్తామండి. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? ఏముంది ఇందుట్లోనూ, మీరు వెళ్ళి పీకల దాకా తిన్నదే కదా మాకు ఈ వీడియో షేర్ చేసుకుంది అని అనుకుంటున్నారా? మరి అదేనండి, సరదాగా అప్పుడప్పుడు ఇలా ఆట విడుపుగా వెళ్తే ఎలా ఉంటుంది అన్న ఫీలింగ్ ఒకటి. వెళ్ళినందువల్లే కదా తెలిసింది మా పిల్లలు మీరు ఇంట్లో చేసిన దమ్ బిర్యానీ సూపర్గా ఉంది అని అనిపించుకోవటం ఎంత బాగుంది. అందుకేనండి ఎలా ఉన్నది అని చెప్పి అన్నది. మొత్తానికి డీమార్ట్కి వెళ్ళాం, షాపింగ్ చేసాం. ఆ తర్వాత ఇలా రెస్టారెంట్కి వెళ్ళాం, చక్కగా తిన్నాం. ఆ తర్వాత వెహికల్ ఎక్కేసేసి మా చీరాల అంటే ఒంగోలు నుంచి చీరాల వచ్చేసాం. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ.